మరి ఆ ఫలములిచ్చే చెట్టు వలె ఉండాలంటే ఏం చేయాలా? కీర్తనలు 1వ అధ్యాయం 3వ వచనం, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆ ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఈ చెట్టు ఎక్కడ నాటబడ్డదంట? నీరు ఎక్కడైతే ఫ్లో అవుతుందో అక్కడ నాటబడ్డది. సింపుల్. నీరుకి అర్థం ఏంటి? వాక్యం. ఇప్పుడు చెప్పండి, ఆ చెట్టు ఎక్కడ నాటబడ్డది? వాక్యములో నాటబడ్డది. అది తన కాలముందు ఏమిస్తుందట? ఫలములు ఇస్తానే. ఇప్పుడు చెప్పండి, ఈ ఫలము లేని వృక్షం ఎక్కడ నాటబడితే ఫలములు ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది? వాక్యమనే ఆ కాలువ పక్కన గనక ఇది నాటబడ్డదా, గుర్తుపెట్టుకో, స్థితి ఎలా ఉన్నా, నీ కన్నీరున్నా, కష్టం ఉన్నా, వ్యాధున్నా, బాధున్నా, అందరూ నిన్ను విడిచిపెట్టినా, నువ్వు మాత్రం ప్రతిసారి దేవునికి, పరిచర్యకి, సంఘానికి, సమాజానికి ఫలములను ఇచ్చువాడిగానే దేవుడు చేస్తాడు. ఎప్పుడు? నువ్వు వాక్యములో కట్టబడినప్పుడు, నువ్వు వాక్యములో నిలబడినప్పుడు, నువ్వు వాక్యములో ఎదిగినప్పుడు. ఎవరైతే వాక్యంలో నిలబడతారో వాళ్ళు మాత్రమే ఫలమిచ్చే మనుషుల వారు మార్చబడతారు. నీకు ఉద్యోగం లేకపోవచ్చు, నీ ఆస్తులు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు, నీకు ఈ వాక్యం ఉందనుకో, ఇది నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తుంది. నువ్వు నిలబడాల్సింది ఇందులో. ఇప్పుడు దేవుడు చూస్తాడు, ఎలా కనబడతాం మనం? ఫలములిచ్చే చెట్టు వలె. ఎందుకు తెలుసా? ఎందులో నిలబడ్డాం మనం? వాక్యంలో. ప్రార్థన చేసుకుందాం.